అందరికీ నమస్కారం అండి. నేను మీ కాగడా వినయ్ ప్రకాష్ మాట్లాడుతూ ఉన్నాను. ఒక మతానికి సంబంధించి ఆ దేవాలయంలో కానీ ఆ చర్చిలో కానీ గొడవలు మొదలైన లేదా గ్రూపులు తయారైనా కొట్టుకున్నా తిట్టుకున్నా ముఖ్య కారణం ఏంటంటే డబ్బు. డబ్బు ఎక్కువైతే ఆయా గుడుల్లోని దేవాలయాల్లోని మన క్రైస్తవ చర్చిల్లో అసలు ఆరాధనలు, ప్రార్థనలు, పూజలు అన్నీ పక్కదోవ పట్టేసి డబ్బు కోసం తన్నుకున్న గ్రూపులు తయారవుతాయి. ఎందుకు చెప్తున్నానంటే నేను కొన్ని చర్చిలకు సంబంధించి దొంగ బోధకులు చర్చి ఆస్తిని, డబ్బుని, భూముల్ని కొట్టేయడానికి ప్రయత్నం చేస్తున్న క్రైస్తవ నాయకుల ముసుగులో ఉన్న కొందరు గురించి నేను వీడియోలు చేస్తున్నాను. ఆ పరంపరలో ఇప్పుడు ఇది చేస్తూ ఉన్నాను. మనం భీమునిపట్నం సిఎస్ఐ చర్చ్ మీ అందరికీ తెలిసిందే. సుమారు నూట డెబ్బై సంవత్సరాల చరిత్ర ఉన్న సిఎస్ఐ చర్చ్. దానికి సంబంధించి మనం ఇప్పటి వరకు గతం గత సంవత్సర కాలంగా అనేక వీడియోలు నేను పెడతా ఉన్నాను. ఆ వీడియోల్లో అసలు చర్చికి సంబంధించిన ప్రతి విషయాన్ని కూడా, ఆర్థిక పరమైన విషయాన్ని ఎలాగ బ దాన్ని మిస్చీఫ్ చేస్తున్నారు అన్నదాన్ని బయటికి పెడతా ఉన్నాను. ఈ వీడియో కేవలం సిఎస్ఐ చర్చ్ భీమునిపట్నం సభ్యులకి, ఆ చర్చికి వెళ్తున్న వాళ్ళకి మాత్రమే ఇది పూర్తిగా మీకు మీకోసమే చేస్తూ ఉన్నాను. వేరే ఒక నాయకుల కోసమో, బిషప్గా లేకపోతే వేరే వాళ్ళకు వేరే వాళ్ళకి కాదు. కేవలం భీమునిపట్నం సిఎస్ఐ చర్చ్, ఆ చర్చిని నమ్ముకొని వెళ్తున్న సభ్యులకి మాత్రం ఈ వీడియో చేస్తూ ఉన్నాను. మీరందరూ కూడా ముఖ్యంగా ఒకటి అబ్జర్వ్ చేయండి. ఏది ఎలా ఉన్నా డబ్బులకి సంబంధించిన విషయంలో ఒక అపాయింట్మెంట్ అథారిటీ కానీ, ఒక అడ్హక్ కమిటీని ఏర్పాటు చేయడానికి కానీ పూర్తిగా లీగల్ రైట్, పూర్తిగా అధికారము, హక్కు ఉన్న వ్యక్తి బిషప్. వ్యక్తిగతాలు మనకొద్దు, ఆ పదవి అన్న దాన్ని మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఒక బిషప్ అన్న వ్యక్తి ఆయన పరిధిలో ఉన్న ప్రతి ఒక్క చర్చికి సంబంధించిన వ్యవహారాలు ఆయనే లీడర్షిప్లో, ఆయన మానిటరింగ్లో జరుగుతుంది. సో నాకు తెలిసినంత వరకు భీమునిపట్నం సిఎస్ఐ చర్చ్ అడే కమిటీని ఆయన అపాయింట్ చేయడం జరిగింది బిషప్ గారు, విజయవాడలో ఉంటున్న బిషప్ గారు.
ఈ లెటర్ అంటే ఆ కమిటీ పూర్తిగా అధికారం అంతా మళ్ళీ అధికార బదలాయింపు జరిగేంత వరకు, మార్పులు చేర్పులు అయ్యేంత వరకు లీగల్గా పూర్తిగా బిషప్ తాలూకా ఆర్డర్ మీదే రన్నింగ్లో ఉండాలి. ఈ సభ్యులారా, మీరు ఈ అడక్ కమిటీ కంటిన్యూ అవుతుందా, మధ్యలో ఎవరైనా వచ్చి న్యూసెన్స్ చేస్తున్నారా, అది మీరు అబ్జర్వ్ చేయాలి. ఎందుకంటే ప్రార్థన కోసం వస్తున్న మీ మైండ్ని డిస్టర్బ్ చేస్తున్నారు కొంతమంది. ఎప్పుడైతే అడక్ కమిటీ ఒక సెక్రటరీ, ప్రెసిడెంట్, ఒక పోర్ట్ఫోలియోలు ఉంటాయో వాళ్ళ తాలూకా సంతకాలతో, వాళ్ళ తాలూకా అధికారంతోనే ఆర్థిక లావాదేవీలు కానీ, బ్యాంకు వ్యవహారాలు కానీ, డబ్బులు కానీ, చందాలు కానీ, మీ వ్యవహారాలన్నీ సంబంధించి వాళ్ళకి సంబంధించి జరుగుతుంది. అది జరుగుతుందా మీ చర్చిలో? లేదా నాలాంటి నాలాంటి పనికి మళ్ళీ ఈ డబ్బులు దొబ్బేయాలనుకున్న కొంతమంది మీ సంఘంలో ఉన్న కొంతమంది ఎవరైనా దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి బిషప్ తాలూకా ఆర్డర్స్ని ఒబే చేయకుండా, బిషప్ తాలూకా పదవిని గౌరవించకుండా, ఆ పదవిని అవమానిస్తూ ఎవరైనా ప్రవర్తిస్తున్నారా? అంటే బ్యాంకులకు వెళ్ళటం కానీ, చర్చిలకు సంబంధించి డెవలప్మెంట్ విషయాల్లో ఖర్చులు విషయాలు కానీ, ఆదాయాలు వ్యయాలకు సంబంధించిన ఈ అడ్హక్ కమిటీ కాకుండా వాళ్ళు చేయకుండా ఎవరైనా అడ్డుపడుతున్నారా? మీరు గమనించండి. ఇది ముఖ్యంగా ఈ విషయంలో నేను గతంలో ఇక్కడ ఒక విషయం చెప్తున్నాను. పాస్టర్ అన్న ఒక పదవి కేవలం నాకు తెలిసినంత వరకు చర్చి తాలూకా ఆ దైవ సంబంధమైన వ్యవహారాలు, బోధనకు సంబంధించిన వ్యవహారాలు, పూజా కార్యక్రమాలు, ఆరాధన కార్యక్రమాలు అవి చేయడానికి మాత్రమే పాస్టర్ అనే ఒక పదవి, ఒక అధికారం ఉంటుందని నాకు తెలుసు. నాకు తెలిసినంత వరకు సబ్జెక్టు కరెక్ట్, అది మీరు మీరు ఒక్కొక్క దగ్గర మారితే నాకు తెలియదు. నాకు తెలిసినంత వరకు ఈ సిఎస్ఐ చర్చు పాస్టరు అది దాటి, ఇప్పుడున్న పాస్టర్ అది దాటి పరిధులు దాటి పరిగెడుతున్నారు అన్నది కూడా ఆరోపణలు వినబడుతూ ఉన్నాయి. అంటే అధికారాన్ని ఇచ్చిన బిషప్కి వ్యతిరేకం కూడా ఈ ప్రస్తుత పాస్టర్ పనిచేస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి. అది ఎంతవరకు నిజం అన్నది కూడా మీ సభ్యులు మీరే ప్రశ్నించాలి.
అడ్హక్ కమిటీకి, బిషప్ ఏర్పాటు చేసిన అడ్హక్ కమిటీకి బిషప్కి వ్యతిరేకంగా ప్రస్తుతం ఉన్న పాస్టర్ ఎవరైతే ఉన్నారో ఆ పాస్టరు పనిచేస్తున్నట్టు ఆరోపణలు మీ దగ్గరే వినిపిస్తున్నాయి, సభ్యుల దగ్గర. అది మీరు ఒకసారి చెకప్ చేసుకోవాలి. ఇది మీకు ఎందుకు చెప్తున్నానంటే, నేను కూడా ఒక క్రైస్తవ దళిత క్రైస్తవుడిగా ఒక నూట డెబ్బై సంవత్సరాల చరిత్ర ఉన్న ఒక చరి చర్చి తాలూకా పవిత్రతని కొంతమంది చీడ పురుగులు పాడు చేస్తున్నారన్న ఒక ఈ ఆరోపణలు, కంప్లైంట్స్, గొడవలు మీ చర్చిలో జరుగుతున్నాయి. కాబట్టి పెద్దలు, అవతల పార్టీ పెద్దలు కాదు, యువతల పార్టీ పెద్దలు కాదు, బిషప్ కాదు, ఎవరు కాదు, అందులో ఉన్న సభ్యులు మీరు ప్రశ్నించండి. అవసరమైతే బిషప్ను ప్రశ్నించండి. అయ్యా బిషప్ గారు, మీరు ఇచ్చిన ఆర్డర్స్కి విలువ ఉన్నదా లేదా? మేము మీ మాట వినాలా, లేకపోతే మీకు వ్యతిరేకంగా పనిచేస్తున్న వాళ్ళ మాటలు వినాలా అన్నది మీరు సభ్యులు ప్ర ప్రశ్నించాలి. ఈ విషయంలో కొంతమంది కొంచెం టాపిక్ డైవర్ట్ చేస్తూ కొంత మ్యానిపులేట్ చేసి తప్పుడు సమాచారం సమా విలేకరులకి కానీ, స్థానిక అధికారులకి కానీ, బ్యాంకు వాళ్ళకి కానీ తప్పుడు సమాచారం ఇచ్చి తప్పుదారి పెట్టించడం జరిగింది గతంలో. ఆ విషయంలో ప్రస్తుతం ఉన్న అడ్హక్ కమిటీ మీద కానీ, బిషప్ మీద కానీ, వేరే వ్యవహారాల్లో కానీ కొన్ని ఫిర్యాదులు రీసెంట్గా పది పదిహేను రోజుల క్రితం కూడా పోలీస్ కమిషనర్ వారికి, కలెక్టర్కి, బిషప్కి అందడం జరిగింది. దీనికి మూల కారకులు కొంతమంది ఉన్నారు, ఆ విషయం మీకు తెలుసు. వాళ్ళని మీరు ప్రశ్నించండి. ఏది ఏమైనా దేవుని సన్నిధిలో దుర్మార్గంగా ప్రవర్తిస్తున్న వారిని అవసరమైతే చెప్పుతో కొట్టమని మీ సభ్యులకి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎవరి పర్సనల్స్ మనం మాట్లాడవద్దు, వాళ్ళు మంచి వాళ్ళ వీళ్ళు మంచి వాళ్ళ వద్దు. పాలసీ మ్యాటర్స్ మాట్లాడండి. సిఎస్ఐ చర్చ్ తాలూకా ఒక రాజ్యాంగం అంటూ ఉంటుంది, ఒక విలువలు అంటూ ఉంటాయి, ఒక బైలాస్ ఉంటాయి, ఒక బిషప్ తాలూకా ఆర్డర్స్ ఉంటాయి, ఒక బిషప్ తాలూకా మాటకు విలువ ఉంటుంది. అడ్హక్ కమిటీ ఉంటే అడ్హక్ కమిటీ, లేకపోతే ఒక కమిటీ ఉంటే అధ్యక్షులు కార్యదర్శులు వాళ్ళ అది ఉంటుంది. ఏదేమైనా మెజారిటీ ఆఫ్ the people ఏదైతే అంటారో దాని మీద మాత్రమే బేస్ అయి ఉంటుంది. కాబట్టి సభ్యులారా, ప్రతి ఒక్కరూ కూడా నేను చెప్పిన ఈ విషయాల్ని మీరు కన్సిడర్ చేసి క్వశ్చన్ చేయండి. మీరు సురేష్ని క్వశ్చన్ చేస్తారా, బిషప్ని క్వశ్చన్ చేస్తారా, చార్లీని క్వశ్చన్ చేస్తారా? శేఖరు క్వశ్చన్ చేస్తారా? ఎవరిని క్వశ్చన్ చేస్తారు మీరు? లేకపోతే పాస్టర్ని క్వశ్చన్ చేస్తారా? మీకు మీరే క్వశ్చన్ చేసుకుంటారా? ఏం చేసినా మీరు ఎవరిని ఎవరు ప్రశ్నించినా చర్చి తాలూకా పవిత్రతని, చర్చిలో జరుగుతున్న కార్యక్రమాల పవిత్రతని, నూట డెబ్బై సంవత్సరాల చరిత్ర ఉన్న చర్చి తాలూకా విలువని పోగొట్టుకోకుండా కాపాడవలసిన బాధ్యత సభ్యులుగా మీకే ఉంది. మరికొన్ని వివరాలు నా దగ్గర ఎన్నో రికార్డెడ్ ఎవిడెన్స్ ఎవిడెన్స్లు ఉన్నాయి. ప్రతి ఒక్క రికార్డెడ్ ఎవిడెన్స్తో మీ ముందుకు మళ్ళీ వస్తాను. ముందుగా మరొకసారి చెప్తున్నాను, క్వశ్చన్ చేయండి. మీరు మీరు ఎవరిని క్వశ్చన్ చేయాలనుకుంటే వాళ్ళని క్వశ్చన్ చేయండి, ఎవరిని ప్రశ్నించాలనుకుంటే వాళ్ళని ప్రశ్నించండి. చర్చి తాలూకా పవిత్రతను కాపాడండి, చర్చి తాలూకా ఆస్తుల్ని కాపాడండి, చర్చి తాలూకా గౌరవాన్ని కాపాడండి, బిషప్ తాలూకా గౌరవాన్ని కాపాడండి. నాకు ఈ మధ్య తెలిసింది, భీమునిపట్నం మొత్తం కరెంటు ఉన్నా కూడా ఆ చర్చిలో కొన్ని సమయాల్లో కరెంటు పోతూ ఉంటుందంట. సీసీ కెమెరాలు మాత్రం పనిచేయవంట. మరి దానికి అందులో ఎన్ని లిటిగేషన్లు ఉన్నాయి, మరి ఇది దేవుడికి తెలియాలి. సీసీ కెమెరాలు పనిచేయవు, కారణం అడిగితే కరెంటు పోయింది అంటారంట. కరెంటు భీమునిపట్నం మొత్తం ఉంటుంది, మీ ఏరియాలో ఉంటుంది, చర్చిలో ఉంటుంది, కానీ పర్టికులర్ కొన్ని సమయాల్లో సీసీ కెమెరాలు ఆఫ్ అవుతూ ఉంటాయి. అది మరి అసాంఘిక కార్యకలాపాలు ఏమైనా చేస్తూ ఉన్నారా ఎవరైనా మీ చర్చిలో? అది కూడా మీరు ఒకసారి ఒక కన్నేసి పెట్టాలని మీ అందరికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మీ కాగడా వినయ్ ప్రకాష్. మళ్ళీ మనం కలుద్దాం.